ఆయనకు ఊహ తెలిసే నాటికి నాయనమ్మ ఇందిరాగాంధీ దారుణ హత్య. ఆ తర్వాత ఏడేళ్లకు తండ్రి రాజీవ్ని పొట్టన పెట్టుకున్న తీవ్రవాదులు. విపత్కర పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ పగ్గాలు అందుకున్న తల్లి సోనియా ముందు అనేక సవాళ్లు. అలాంటి సమయంలో యువరాజు రాహుల్కి రాజకీయ రంగ ప్రవేశం అనివార్యమైంది. ఓ కన్సల్టెన్సీ స్థాపించి వ్యాపార రంగంలో అడుగుపెట్టడానికి సిద్ధమవుతున్న రాహుల్ రెండు వేల నాలుగులో క్రియాశీల రాజకీయాల్లోకి ప్రవేశించారు. నాటి నుంచి తనదైన మార్కు చూపిస్తూ పార్టీలో అభిమానులను పెంచుకుంటూ ఇంతింతై వటుడింతై అన్నట్టు ఎదిగారు ఆయన. భారత తొలి ప్రధానమంత్రి పండిట్ జవహర్లాల్ నెహ్రూకి ముని మనవడిగా, తొలి మహిళా ప్రధానమంత్రి ఇందిరాగాంధీకి మనవడిగా, ఎల్టీటీఈ తీవ్రవాదుల దాడిలో మరణించిన రాజీవ్ గాంధీ కుమారుడిగా, రెండు యూపీఏ ప్రభుత్వాలను తెర వెనుక నుంచి నడిపించిన సోనియా గాంధీకి సుపుత్రుడిగా ప్రపంచవ్యాప్తంగా ఆయనకు గుర్తింపు ఉంది. ఇంతటి ఘన చరిత్ర ఉన్న కాంగ్రెస్ పార్టీకి యువరాజు రాహుల్ గాంధీ. మరి ఆయన రియల్ స్టోరీ ఈరోజు చూద్దాం. రాహుల్ గాంధీ పంతొమ్మిది వందల డెబ్బై జూన్ పంతొమ్మిదిన మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ, సోనియా గాంధీ దంపతులకి ఢిల్లీలో జన్మించారు. ఆయనకు సోదరి ప్రియాంక గాంధీ ఉంది. ఢిల్లీ సెయింట్ కొలంబస్ స్కూల్లో రాహుల్ గాంధీ ఐదో తరగతి వరకు చదువుకున్నారు. తర్వాత ఉత్తరాఖండ్ డెహ్రాడూన్లోని the Doon స్కూల్లో చదువుకున్నారు. ఆ తర్వాత ఢిల్లీలోని పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో సెయింట్ స్టీఫెన్స్ కాలేజీలో చదువుకున్నారు. ఆ తర్వాత హార్వర్డ్ విశ్వవిద్యాలయంలో స్టడీస్ని పూర్తి చేశారు రాహుల్ గాంధీ. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఎన్నికల ర్యాలీలో రాజీవ్ గాంధీని తమిళ టైగర్స్ ఎల్టీటీఈ హత్య చేసిన తర్వాత భద్రతా కారణాల కారణంగా రాహుల్ గాంధీని అమెరికాలోని ఫ్లోరిడాలోని రోలిన్స్ కాలేజీలో చేర్చారు. రోలిన్స్లో ఉన్న సమయంలో సెక్యూరిటీ రక్షణలో భాగంగా ఆయన్ని మరో పేరు పెట్టి పిలిచేవారు. ఆయన్ని రౌల్ వీన్స్ అనే మారు పేరుతో పిలిచేవారు అక్కడ వారు. అయితే ఆయన ఎవరు అనేది ఆ యూనివర్సిటీ అధికారులు, అక్కడ ఉన్న భద్రతా సంస్థలకు మాత్రమే తెలుసు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో ట్రినిటీ కాలేజ్ కేంబ్రిడ్జ్ నుంచి మాస్టర్ ఆఫ్ ఫిలాసఫీ ఎంఫిల్ని పొందారు రాహుల్ గాంధీ. ఇలా చదువు పూర్తయిన తర్వాత రాహుల్ గాంధీ లండన్లోని మానిటర్ గ్రూప్లో మేనేజ్మెంట్ కన్సల్టింగ్ సంస్థలో మూడేళ్ల పాటు ఉద్యోగం చేశారు. రెండు వేల రెండులో రాహుల్ గాంధీ ఇండియాకి తిరిగి వచ్చి టెక్నాలజీ కన్సల్టెన్సీని స్థాపించారు. ముంబైలోని బ్యాకప్ సర్వీసెస్ ప్రైవేట్ లిమిటెడ్ అనే సంస్థలో డైరెక్టర్గా కూడా కొనసాగారు. ఇక రాహుల్ గాంధీకి కరాటే, కత్తి యుద్ధంలో మంచి ప్రావీణ్యత కూడా ఉంది. రాహుల్ ఆయన సోదరి ప్రియాంకకు తమ నాయనమ్మ ఇందిరాగాంధీ అంటే ఎంతో ప్రేమ. ప్రధాని పదవిలో ఉన్న ఇందిర తన మనవడు మనవరాలికి చాలా సమయం కేటాయించేవారు. ఆమెతో కలిసి కొన్ని అధికారిక కార్యక్రమాల్లో కూడా వీరు సందడి చేశారు. ఇక రాహుల్ గాంధీ పొలిటికల్ ఎంట్రీ చూసినట్లయితే రాహుల్ గాంధీ రెండు వేల నాలుగులో ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చారు. తన తండ్రి పార్లమెంటుకి ఎన్నికైన యూపీలోని Amethi నియోజకవర్గం నుంచి పోటీ చేశారాయన. అక్కడ ఘన విజయం ఇచ్చారు ప్రజలు. సుమారు లక్ష ఓట్ల మెజారిటీతో రెండు వేల నాలుగులో ఆయన ఎంపీగా గెలిచారు. రికార్డు స్థాయిలో ఎనిమిదేళ్ల పాటు అధికారానికి దూరంగా ఉన్న కాంగ్రెస్ పార్టీ రెండు వేల నాలుగు భారత సార్వత్రిక ఎన్నికల్లో మొత్తం నూట నలభై ఐదు స్థానాలు గెలుచుకొని తిరిగి అధికారంలోకి వచ్చింది. మిగిలిన ప్రాంతీయ పార్టీల మద్దతుతో కేంద్రంలో కాంగ్రెస్ సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఎంపీగా ఎన్నికైన రాహుల్ క్రమక్రమంగా పార్టీ వ్యవహారాల్లో కూడా ఎంట్రీ ఇచ్చారు. రెండు వేల ఏడులో ఆయన పార్టీ జనరల్ సెక్రటరీగా బాధ్యతలు అందుకున్నారు. ఆ మరుసటి సంవత్సరమే All India Congress Committee general సెక్రటరీగా ఎంపికయ్యారు రాహుల్. అదే సమయంలో Indian Youth Congress, National Students Union of India బాధ్యతలు కూడా చేపట్టారు ఆయన. రెండు వేల తొమ్మిదిలో మళ్లీ Amethi నుంచి లోక్సభలో రెండోసారి ఎన్నికయ్యారు. ఈసారి ఆయన అనూహ్యంగా సమీప ప్రత్యర్థిపై మూడు లక్షల డెబ్బై వేల ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. మన్మోహన్ సింగ్ హయాంలో రెండు పర్యాయాలు కేబినెట్ మంత్రి పదవి దక్కే అవకాశం లభించిన రాహుల్ ఆ ప్రతిపాదనను సున్నితంగా తిరస్కరించారు. రెండు వేల తొమ్మిదిలో లోక్సభ ఎన్నికల సందర్భంగా రాహుల్ గాంధీ దేశవ్యాప్తంగా సుడిగాలిలా తిరుగుతూ ఆరు వారాల్లో నూట ఇరవై ఐదు ఎన్నికల ర్యాలీలో పాల్గొన్నారు. ఇది ఇప్పటికీ రికార్డ్ బ్రేక్ అనే చెప్పాలి. రెండు వేల తొమ్మిది సాధారణ ఎన్నికల సందర్భంగా రాహుల్ యూపీ పార్టీ వ్యవహారాల బాధ్యతలు కూడా తీసుకున్నారు. తొలిసారిగా మంచి విజయం సాధించారు. రాహుల్ నేతృత్వంలో ఆ ఎన్నికల్లో పార్టీ ఇరవై రెండు స్థానాల్లో జైకేతనం ఎగరవేసి పునర్వైభవం సాధించింది. అదే ఉత్సాహంతో రెండు వేల పదిలో బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో అదృష్టం పరీక్షించుకోవాలనుకున్న రాహుల్కు గట్టి ఎదురుదెబ్బ తగిలింది. రెండు వందల నలభై మూడు స్థానాలకు గాను ఆ పార్టీకి కేవలం నాలుగు సీట్లు దక్కాయి. రెండు వేల పదకొండులో మాయావతి ప్రభుత్వంపై పోరాటం ప్రారంభించిన రాహుల్ దేశ రాజకీయాలను ఆకర్షించారు. రాష్ట్రంలో పరిశ్రమల కోసం భూసేకరణను వ్యతిరేకిస్తున్న రైతులకు అండగా నిలిచారు. వారి గుండెల్లో చోటు సంపాదించారు రాహుల్. మోటార్ బైక్పై మారుమూల పల్లెల్లోనూ పర్యటించారు. ఉద్యమాల్లో చురుగ్గా పాల్గొని మాయావతి ప్రభుత్వానికి ముచ్చెమటలు పట్టించారు. పలుసార్లు అరెస్టై జైలుకు కూడా వెళ్లారు. అరెస్ట్కై జైలుకు వెళ్లడం అదే తొలిసారైన. ఇంత చేసినా రెండు వేల పన్నెండు యూపీ ఎన్నికల్లో అధికారం దక్కించుకోలేకపోవడం రాహుల్కి నిజంగా ఇది తొలి ఎదురుదెబ్బనే చెప్పాలి. రెండు వేల పదమూడులో ఆయన కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టారు. రెండు వేల పద్నాలుగు పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ వ్యూహాత్మకంగా వ్యవహరించింది. భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచారానికి రాహుల్ గాంధీ నాయకత్వం వహించారు. ఆయన నాయకత్వంలో పార్టీ తన సీట్ల సంఖ్యను కోల్పోయింది. రెండు వేల పద్నాలుగులో కేవలం నలభై నాలుగు సీట్లు మాత్రమే గెలుచుకుంది. ఆ తర్వాత క్రమంగా కాంగ్రెస్ పార్టీ చాలా వరకు వీక్ అయింది. పలు స్టేట్లో తమ పట్టు కోల్పోయింది. బీజేపీ సెంటర్లో అధికారంలోకి వచ్చింది రెండు వేల పద్నాలుగులో. రాహుల్ మళ్లీ పార్టీని ముందుకు నడిపించారు. పలు స్టేట్స్లో బీజేపీని టార్గెట్ చేసి అక్కడ కాంగ్రెస్ని దూకుడుగా ముందుకు నడిపించారు. రెండు వేల పదిహేడు డిసెంబర్ పదహారవ తేదీన పార్టీ జాతీయ అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించారు. ఆ తర్వాత జరిగిన మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్ అసెంబ్లీ ఎన్నికల్లో క్రియాశీలక పాత్ర వహించారు. మూడు రాష్ట్రాల్లో బీజేపీ ప్రభుత్వాలను కూల్చారు. పార్టీ ప్రభుత్వాలను ఏర్పాటు చేయడంలో చురుకైన పాత్ర వహించారు రాహుల్ గాంధీ. అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ మరో ఓటమిని చవిచూసింది. రెండు వేల పంతొమ్మిదిలో ఈసారి యాభై రెండు సీట్లు మాత్రమే గెలుచుకుంది. ఈ ఎన్నికల్లో మోడీ మరోసారి బీజేపీని ముందుకు నడిపించారు. జయకేతనం ఎగరవేసి ఘన విజయం సాధించింది కమలం పార్టీ. రాహుల్ గాంధీ రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో యూపీలోని Amethi, కేరళలోని వాయనాడ్ నుంచి పోటీ చేశారు. అయితే వాయనాడ్ సీటును గెలుచుకున్నారు ఆయన. Amethi లో ఓటమి పాలయ్యారు. ఎన్నికల్లో ఈ పేలవమైన పనితీరు తర్వాత ఆయన పార్టీ నాయకత్వానికి రాజీనామా చేశారు. తన తల్లి సోనియా గాంధీకి ఆ పదవిని ఇచ్చేశారు. ఫైనల్గా మల్లికార్జున ఖర్గే ఆ అధ్యక్ష పదవిని ఇప్పుడు తీసుకున్నారు. భారత్ జోడో యాత్ర మార్చి ఏడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై రెండున రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్ర ప్రారంభించారు. కన్యాకుమారి నుంచి కశ్మీర్ చేరుకోవడానికి పన్నెండు రాష్ట్రాలు, రెండు కేంద్రపాలిత ప్రాంతాల్లో దాదాపు ఐదు నెలల్లో సుమారు నాలుగు వేల ఎనభై కిలోమీటర్లు ఈ యొక్క జోడో యాత్ర సాగింది. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల ప్రచారంలో కర్ణాటకలోని కోలార్లో నిర్వహించిన సభలో రాహుల్ గాంధీ ప్రసంగిస్తూ దొంగలందరికీ మోడీ అనే ఇంటి పేరే ఎందుకు ఉంటుందో అని వ్యాఖ్యలు చేశారు. గుజరాత్ బీజేపీ ఎమ్మెల్యే పూర్ణేష్ మోడీ సూరత్ న్యాయస్థానంలో దీనిపై పరువు నష్టం దావా వేశారు. దీనిపై నాలుగేళ్లు విచారణ జరిపిన న్యాయస్థానం రాహుల్ని దోషిగా తేల్చి శిక్ష విధించింది. రాహుల్ గాంధీకి సూరత్ కోర్టు రెండేళ్ల జైలు శిక్ష విధించింది. అయితే ప్రజా ప్రాతినిధ్య చట్టం పంతొమ్మిది వందల యాభై ఒకటి ప్రకారం పార్లమెంట్ సభ్యులు ఏదైనా కేసులో దోషిగా తేలి కనీసం రెండేళ్ల శిక్ష పడితే అనర్హతకు గురవుతారు. ఈ నేపథ్యంలో సూరత్ కోర్టు తీర్పుని పరిగణలోకి తీసుకుని లోక్సభ సెక్రటేరియట్ రాహుల్ గాంధీపై అనర్హత వేటు వేసింది. అయితే పరువు నష్టం కేసులో రెండేళ్ల జైలు శిక్ష పడ్డ రాహుల్ గాంధీపై అనర్హత వేటు వేస్తూ లోక్సభ సెక్రటేరియట్ మార్చి ఇరవై నాలుగున ప్రకటన కూడా విడుదల చేసింది. రాహుల్ గాంధీ జీవితంలో ముఖ్య ఘట్టాలు చూస్తే రాహుల్ గాంధీ రెండు వేల పన్నెండులో నోవల్ జహార్ అనే అమ్మాయితో పలు చోట్ల కనిపించడంతో వారిరువురు వివాహం చేసుకోబోతున్నారనే వార్తలు వినిపించాయి. నలభై ఏళ్ల పాటు ఆఫ్ఘాన్ రాజుగా అధికారంలో ఉన్న మొహమ్మద్ జహీర్ షాకు ఆమె మనవరాలు. ఆమె తండ్రి ఇటాలియన్ ఆమెను వివాహం చేసుకోవడం, ఢిల్లీలోని ఓ జిమ్లో రాహుల్తో కలిసి ఆమె కనిపించడంతో వీరి పెళ్ళంటూ అనేక వార్తలు వచ్చాయి. కానీ రెండు వేల పదమూడులో ఆమె ఈజిప్ట్ యువరాజు మొహమ్మద్ను పెళ్లి చేసుకోవడంతో ఆ వార్తలకు తెరపడింది. రాహుల్ గాంధీ క్రియాశీలక రాజకీయాల్లోకి రాకముందు, వచ్చాక కూడా అనేక సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. Rajiv Gandhi foundation, Jawaharlal Nehru memorial fund, Sanjay Gandhi memorial trust, Rajiv Gandhi charitable trust, Indira Gandhi memorial trust ఇలాంటి కార్యక్రమాలతో ఆయనకు అనుబంధం ఉంది. అంతేకాకుండా యూపీలోని ఆయన లాభాపేక్ష లేకుండా కంటి చికిత్సా కేంద్రాన్ని కూడా నిర్వహిస్తున్నారు. ఎంపీగా గెలిచిన తర్వాత రాహుల్ గాంధీ రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఆరు వరకు హోం వ్యవహారాల శాఖ పార్లమెంట్ స్థాయి సంఘంలో సభ్యునిగా కూడా ఉన్నారు. రెండు వేల ఏడు నుంచి రెండు వేల తొమ్మిది వరకు పార్లమెంట్లో మానవ వనరుల అభివృద్ధి స్థాయి సంఘంలో సభ్యుడిగా కూడా కొనసాగారు. రెండు వేల పదమూడులో కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షుడిగా రాహుల్ గాంధీ నియమితులయ్యారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో రాహుల్ గాంధీ మరోసారి లోక్సభకు ఎన్నికయ్యారు. విదేశీ వ్యవహారాలు, ఆర్థిక, కార్పొరేట్ వ్యవహారాలు, కన్సల్టేటివ్ కమిటీ అనే మూడు పార్లమెంటరీ స్థాయి సంఘాల్లో సభ్యునిగా ఉన్నారు. రాహుల్ గాంధీ రెండు వేల పదిహేడు డిసెంబర్లో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా నియమితులయ్యారు. డిసెంబర్ రెండు వేల పదిహేడు నుంచి జూలై రెండు వేల పంతొమ్మిది వరకు పార్టీ అధ్యక్షుడిగా బాధ్యతలు నిర్వహించారు. ఇక లోక్సభ సాక్షిగా దేశ ప్రధానమంత్రిని కౌగిలించుకుని ఆ తర్వాత తన స్థానం నుంచి కన్నుగీటి అందరినీ ఆశ్చర్యపరిచారు ఆయన. ఈ చర్యతో ఆయనపై సోషల్ మీడియాలో లెక్కలేనన్ని సెటైర్లు వచ్చాయి. రెండు వేల పదిహేను ఫిబ్రవరి ఇరవై మూడు నుంచి యాభై ఆరు రోజుల పాటు రాజకీయాల నుంచి సుదీర్ఘ విరామం ప్రకటించి రాహుల్ సంచలనానికి కారణమయ్యారు. Amethi లో రాహుల్ కనిపించడం లేదంటూ పోస్టర్లు కూడా వచ్చాయి. విపక్షాలు ఆయన్ని ఎంతో విమర్శించాయి. అయినా అవేమీ పట్టించుకోలేదు రాహుల్ గాంధీ. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో సౌత్ ఇండియాలో ముఖ్యంగా కర్ణాటక అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇక్కడ గెలిచింది, పునర్వైభవం సాధించింది. రాహుల్ శ్రమ ఇక్కడ ఉంది అనేది ఆ పార్టీ నేతలు ఈ విజయం గురించి చెబుతూనే ఉంటారు. ఇక రెండు వేల ఇరవై మూడు తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇక్కడ పెద్ద ఎత్తున రాహుల్ ప్రచారం చేశారు కూడా. రేవంత్ రెడ్డికి ముఖ్యమంత్రిగా బాధ్యతలు అప్పగించారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బీజేపీతో నువ్వా నేనా అన్నట్టు ఢీకొడుతోంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో రాహుల్ పోటీ చేసే తన ఎంపీ స్థానాన్ని కూడా మార్చుకున్నారు. యూపీలోని కాంగ్రెస్ పార్టీ కంచుకోట Raebareli. ఈ లోక్సభ స్థానం నుంచి పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ శుక్రవారం నామినేషన్ దాఖలు చేశారు. Amethi నుంచి కాకుండా Raebareli నుంచి పోటీ చేయాలని పార్టీ అధిష్టానం నిర్ణయించడంతో రాహుల్ ఇక్కడ నామినేషన్ వేశారు. Raebareli నుంచి ప్రియాంక గాంధీ పోటీ చేస్తారని కొద్ది రోజులుగా వార్తలు వినిపించాయి. కానీ ఇక్కడ రాహుల్ పోటీ చేస్తున్నారు. రాహుల్ గాంధీ గత ఎన్నికల్లో ఓడిపోయిన Amethi నుంచి కాకుండా Raebareli నుంచి పోటీ చేయడానికి కారణం కూడా ఉందని పెద్ద ఎత్తున పార్టీలో కూడా చర్చ సాగుతోంది. సుదీర్ఘకాలం పాటు సోనియా గాంధీ ప్రాతినిధ్యం వహించిన Raebareli లోక్సభ స్థానం నుంచి పోటీ చేయించడం ద్వారా సోనియా వారసుడు రాహుల్ గాంధీ అని ప్రజలకు సందేశం ఇచ్చినట్టు అవుతుందని కాంగ్రెస్ అధిష్టానం కూడా భావించి ఉండొచ్చు. ఉత్తరప్రదేశ్ నుంచి లోక్సభ ఎన్నికల్లో పోటీ చేయాలంటూ గాంధీ కుటుంబంపై సమాజ్వాదీ పార్టీ అధినేత అఖిలేష్ యాదవ్ కూడా ఒత్తిడి చేస్తూ ఉన్నారు. ఆ విజ్ఞప్తిని కాంగ్రెస్ పరిగణలోకి తీసుకుని ఉంది. Raebareli లోని గాంధీలను పోటీలో ఉంచుకుంటే ఈ సీటును వదులుకున్నట్టేనే భావన ఏర్పడుతుందని, దీంతో రాహుల్ని రంగంలోకి దింపడం ద్వారా ఆ పార్టీ బలంగానే ఉందన్న సందేశం ఇచ్చినట్టు అవుతుందని కాంగ్రెస్ భావించి ఉండొచ్చని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. Raebareli నియోజకవర్గంలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి గాంధీ కుటుంబం విజయం సాధిస్తూనే ఉంది. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో సోనియా గాంధీ లక్షా అరవై ఏడు వేల ఓట్ల తేడాతో బీజేపీ అభ్యర్థి దినేష్ ప్రతాప్ సింగ్పై విజయాన్ని సాధించారు. ఇక రెండు వేల ఇరవై నాలుగులో రాహుల్ గాంధీ పోటీ చేస్తున్నారు. ఇక్కడి నుంచి దినేష్ ప్రతాప్ సింగ్ మధ్య ఆయన మధ్య పోటీ నెలకొంది. ఇక రాహుల్ గాంధీ ఆస్తులు చూసినట్లయితే రాహుల్ గాంధీకి సొంత ఇల్లు లేదని, సొంతంగా ఒక్క కారు కూడా లేదని ఎన్నికల సంఘానికి ఆయన అఫిడవిట్లో వెల్లడించారు. దేశ రాజధాని ఢిల్లీకి పొరుగున ఉన్న మెహరౌలీలోని తనకు తన సోదరి ప్రియాంక గాంధీకి ఉమ్మడిగా మూడు పాయింట్ ఏడు ఎకరాల వ్యవసాయ భూమి ఉందని చెప్పారు. గురుగ్రామ్లోని సిగ్నేచర్ టవర్లో తనకు ఒక కమర్షియల్ అపార్ట్మెంట్ ఉందని వెల్లడించారు. అన్ని స్థిరచరాస్తులు కలిపి మొత్తంగా ఇరవై కోట్ల రూపాయల ఆస్తులు, యాభై లక్షల రూపాయల అప్పులు ఉన్నాయని రాహుల్ గాంధీ అఫిడవిట్లో వెల్లడించారు. ఇక కేరళలోని వైనాడ్ నుంచి లోక్సభకు కూడా పోటీ చేశారు రాహుల్ గాంధీ.
యూపీలోని Raebareli నుంచి కూడా ఈసారి ఎన్నికల బరిలో నిలిచారు. చూడాలి ఈసారి ఎన్నికల ఫలితాలు ఎలా ఉంటాయో. అవకాశాలు వచ్చినా ఆయన తీసుకోలేదు. తనకి తానుగా ఏదైనా సాధించి ఆ పదవులు తీసుకోవాలనేది ఆయన కోరిక. దేశంలో కాంగ్రెస్ పార్టీ అనేది ఈనాటి తరం రాజకీయ నాయకులకే కాదు, ఆనాటి తరం రాజకీయ నాయకులకు కూడా ఓ పొలిటికల్ యూనివర్సిటీ. ఎందరో రాజకీయ డిగ్రీలు పొంది దేశానికి సేవ చేశారు. అంతమందిని ఈ కాంగ్రెస్ పార్టీ తయారు చేసింది. అందుకే పార్టీని ఎవరూ బతికించరు. పార్టీనే లక్షలాది మంది నాయకులను బతికించింది, తయారు చేసింది. కాంగ్రెస్ పార్టీ పడిలేచిన కెరటం. ఎన్నికల్లో గెలుపు ఓటములు సహజం, కానీ పార్టీ మాత్రం శాశ్వతం. ఇదే కాంగ్రెస్ నేతలు కూడా బలంగా నమ్మేది. చూడాలి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో రెండు చోట్ల పోటీ చేస్తున్నారు ఆయన. ప్రజలు ఫలితం ఏ విధంగా ఇస్తారు? మరి కేంద్రంలో బీజేపీ, కాంగ్రెస్ ఈ రెండిట్లో ఏ ప్రభుత్వం రావాలని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని తప్పక కామెంట్ రూపంలో తెలియచేయండి. హాయ్ వ్యూయర్స్, ఈ బయోగ్రఫీ రియల్ స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నాం. ఈ వీడియో చేయడానికి మేము ఎంతో కష్టపడతాం. ఆ కష్టానికి మీరు ఇచ్చే ప్రతిఫలం ఈ వీడియోని లైక్ చేయడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ బయోగ్రఫీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు.